Super star Mahesh Babu ని టాలీవుడ్ లో బాలీవుడ్ లుక్ ఉండే హీరో అంటారు. తన అపీరియన్స్ అలా ఉంటుంది మరి. అయితే ఇప్పుడు అంబానీ కొడుకు పెళ్లి వేడుకొచ్చిన మహేష్ ను చూసి మనోళ్లే కాదు అక్కడి వాళ్ళు కూడా ఫిదా అయిపోతున్నారు. అసలు హాలీవుడ్ లుక్ ఉన్న హీరోలా మతి పోగొడుతున్నాడు మహేష్. లాంగ్ హెయిర్ తో పెరిగిన గడ్డంతో మహేష్ లుక్స్ ఫ్యాన్స్ లో పూనకాలు తెప్పిస్తున్నాయి. ఇదే లుక్ తో రాజమౌళి సినిమా చేస్తే మాత్రం తనని John Wick fame Keanu Reeves లా ఉన్నాడని, కాదు కాదు అంతకు మించున్నాడని అంటారు. హాలీవుడ్ అందాల లిస్ట్ లో మన దేశం తరపున మహేష్, ప్రభాస్, హృతిక్ పేరు ఉండేలా ఉందని నెటిజన్స్ నుంచి రెస్పాన్స్ వస్తోంది. ఇక సోషల్ మీడియా మోత మోగిపోతోంది.
సూపర్ స్టార్ Mahesh Babu మామూలుగానే అందగాడు. వయసు 50కి దగ్గరవుతోంది. కానీ ఇంకా 25 ఏళ్ల కుర్రాడు, కాలేజ్ స్టూడెంట్ అన్నట్టుగా ఉంటాడు. విచిత్రం ఏంటంటే సంతూర్ మమ్మీలందరికీ తెలుసు, కానీ ఈ హీరో సంతూర్ డాడీ. గౌతమ్ సితారా పక్కన నిల్చుంటే తెలియని వాళ్ళు మహేష్‌ని వాళ్ళకి బ్రదర్ అనుకునే ఛాన్స్ ఉంది, కానీ తండ్రి అనుకునే అవకాశమే లేదు. ఈ డిస్కషన్ రావడానికి కారణం అంబానీ చిన్న కొడుకు పెళ్లికి చిన్న కూతురు వైఫ్‌తో కలిసి హాజరయ్యాడు super star Mahesh Babu. Long hair, గెడ్డం లుక్‌తో Mahesh Babu మతి పోగొట్టేస్తున్నాడు. రాజమౌళి మూవీ కోసమే తన లుక్ మార్చుకున్నాడు కావచ్చు, కానీ ఈ లుక్‌లో బాలీవుడ్ మీడియా అంతా మహేష్ మీదే ఫోకస్ చేయాల్సి వచ్చింది. మహేష్ మహేష్ అంటూ అరుస్తూ తన ఫోటోలు తీసేందుకు నార్త్ మీడియా తెగ హడావిడి చేసింది. అంతేనా, హిందీ మీడియాలో హాలీవుడ్ హీరో కియానో రీవ్స్ యంగ్ ఏజ్‌లో ఉన్నట్టుగా ఉన్నాడు మహేష్ అంటున్నారు. అంతేకాదు, హృతిక్ లాంటి బాలీవుడ్ గ్రీక్ గాడ్ని కూడా మించిపోయేలా తనకంటే కూడా తక్కువ ఏజ్లా కనిపిస్తూ మహేష్ బాలీవుడ్ బ్యాచ్ను కూడా సర్ప్రైజ్ చేస్తున్నాడు. ఏడాది పూర్తయితే వయసు పెరగాలి, కానీ ప్రతి ఏడాది మహేష్ వయసు 5 ఏళ్ల చొప్పున తగ్గుకుంటూ పోతోంది. విచిత్రం ఏంటంటే భార్య నమ్రత, కూతురు సితార్లతో కలిసి మహేష్ ఫోటోలకు ఫోజులిస్తుంటే తండ్రి కూతుళ్లలా కాదు, అన్నా చెల్లెళ్లలా ఉన్నారనే కామెంట్స్ సోషల్ మీడియాలో పడుతున్నాయి.